హలో అండి, welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి కొన్ని జ్యువెలరీస్ అయితే తీసుకున్నానండి. అవి మీతో కూడా షేర్ చేశాను. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి నేను ఇక్కడ మెరూన్ కలర్ జ్యువెలరీ అయితే తీసుకున్నానండి. ఇది దండండి, ఫుల్ స్టోన్స్ అయితే మనకి ఇక్కడ పూసలు అయితే చాలా వెల్వెట్ అవుతున్నాయండి. చూడండి, డైమండ్ స్టోన్స్ అనేది వచ్చాయి మనకి. ఇలా పూసలు అనేది ఫుల్గా షైన్ అవుతున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ కదండి డాలర్ అనేది. పెండెంట్ చాలా క్వాలిటీగా ఉంది, వెయిట్ కూడా చాలా ఉందండి. ఇది క్వాలిటీ వైజ్ మొత్తం బుట్ట పూసలు వచ్చి మెరూన్ కలర్ స్టోన్స్ వచ్చి గ్రీన్ స్టోన్స్ వచ్చి ఫుల్ వైట్ పల్స్తో అయితే వచ్చిందండి. 3 లేయర్స్ వచ్చింది. హ్యాంగింగ్స్ కూడా చూడండి, ఇక్కడ మనకి చైన్ కూడా చాలా పెద్ద సైజులో అయితే ఇచ్చారు. శారీస్ మీదకి డ్రెస్సెస్ మీద కూడా అడ్జస్టబుల్గా చేసుకోవడానికి అయితే చాలా ఎక్కువ ఇచ్చారండి. క్వాలిటీ వైజ్గా అయితే ఈ దండ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. జ్యువెలరీ వచ్చేసి మనకి ఫుల్ వైట్ కలర్ పర్ల్స్తో అయితే వచ్చిందండి. పెండెంట్స్ అయితే 3 చైన్స్ 3 పెండెంట్స్ అయితే వచ్చాయండి. ఫుల్ ముత్యాలతో అయితే వచ్చింది ఇది. ఇది కూడా మనకి maroon and green stones అయితే వచ్చింది. చైన్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. శారీస్ మీదకి కానీ డ్రెస్సెస్ మీదకి అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. సేమ్ పెండెంట్ అయితే ఎలా ఉన్నాయో ఇయర్ రింగ్స్ కూడా ఆ విధంగానే వచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఒకసారి వేసుకొని చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఎంతవరకు వస్తుంది, యోని పార్ట్ వరకు అయితే మనకు వస్తుందండి. క్వాలిటీ వైజ్గా ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా చెక్ చేయండి. చూడండి, మనకి వేసుకుంటే లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. నేను వేసుకొని చూపిస్తున్నా చూడండి, రిచ్ లుక్ అయితే కనిపిస్తూ ఉంది కదా. పార్టీ వేర్కైనా మనకి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే థర్డ్ జ్యువెలరీ వచ్చేసి మనకి ఇప్పుడు హెయిర్స్కి అయితే చాలామంది ఇలా స్టైల్ చేస్తూ ఉంటారు కదా. మనకి ఫ్లవర్స్ లేకున్నప్పుడు కానీ పార్టీ వేర్ టైంలో మనకి మంచి డ్రెస్సెస్ లెహంగాల మీదకి ఈ విధంగా ట్రై చేస్తే హెయిర్స్కి అనేది చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మనము కొంచెం హెయిర్ స్టైల్ చేసుకొని ఇది పెట్టేసుకున్నామంటే ఎవరు పెట్టుకున్నా కూడా చాలా లుక్ అయితే వస్తుందండి. ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేయండి. నేను వీటి పిక్స్ అన్నీ సైడ్కి అనేది స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. అది ఎలా ఉంటుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఫుల్ వైట్ స్టోన్తో వచ్చి మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. వెయిట్ కూడా చాలా వెయిట్ అయితే ఉంది. మనకి పెట్టుకోవడానికి కూడా హుక్స్ అయితే ఇచ్చారండి. ఇది కూడా చెక్ చేయండి.
అలాగే మనకి ఫోర్త్ది వచ్చేసి మనకి హ్యాండ్ రింగ్ అయ్యండి. ఇది హ్యాండ్ రింగ్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఇది కూడా ట్రెండింగ్ కదా హ్యాండ్ రింగ్ అనేది. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్కి అయితే పెట్టుకొని చూపిస్తున్నాను. ఇది కూడా full white stones, green stone, red stones అయితే వచ్చిందండి. మెరూన్ స్టోన్స్ అయితే పెట్టుకొని చూస్తే ఇది కూడా సేమ్ గోల్డ్ లాగే, అచ్చం గోల్డ్ లాగే ఉందండి. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్. క్వాలిటీ వైజ్గా కూడా రివ్యూస్ కూడా చాలా బాగుందండి. వీటికి కూడా ఒకసారి చెక్ చేయండి. ఇది పెట్టుకోవడం వల్ల మన హ్యాండ్కి అయితే ఫుల్ రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. మీకు ఇక్కడ వెలుతురుకు సరిగ్గా కనిపి డైరెక్ట్ అయితే చాలా బాగుంది. ఈ పిక్ కూడా నేను స్క్రీన్ మీద అనేది యాడ్ చేస్తాను. అలాగే ఫిఫ్త్ది వచ్చేసి ఇక్కడ హిప్ బెల్ట్ అండి. మనము శారీస్ మీదకైనా ఇప్పుడు మనం ఎక్కడైనా ఫంక్షన్స్కైనా వెళ్ళినప్పుడు ఇలాగ హిప్ బెల్ట్ అనేది పెట్టుకుంటే చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇది కూడా నేను పెట్టుకున్నానండి ఒక శారీ మీదకైతే. ఇది కూడా మీకు ఫోటో అనేది యాడ్ చేస్తాను. హిప్ బెల్ట్ కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. ప్లెయిన్ ఈ విధంగా హుక్స్ అనేది ఇచ్చారండి పెట్టుకోవడానికి మనకి. ఇది ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. మనకి ఇది అడ్జస్టబుల్ చేసుకోవడానికి కూడా మనకి హోల్స్ అనేది ఎక్కువగానే ఇచ్చారండి. కలర్ కూడా షేడ్ అవ్వలేదు. ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇది కూడా ఎవరికైనా కావాలంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ ఇస్తున్నాను, చూడండి. అలాగే నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share, subscribe my channel. చూడండి, ఇక్కడ నేనైతే మీకు వేసుకొని కూడా చూపిస్తాను. ఈ విధంగా అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి అయితే మనకి ఇచ్చారు. శారీస్ మీదకైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు అర్థం అవడం కోసం నేనైతే ఈ విధంగా అయితే పెట్టుకొని చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి ఇది కూడా. ఈ విధంగా మనము అడ్జస్ట్ అయితే చేసుకొని నీట్గా ప్యాక్ చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు అంతా ట్రెండింగ్ కదండి ఈ బెల్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Thanks for watching. చూడండి, ఈ విధంగా అయితే మనకు రెడీ చేసుకున్నాం కదా, ఇది మనము కంఫర్ట్గా ఎక్కడికైనా తీసుకువెళ్ళచ్చు. కొరియర్ కవర్లోనే పెట్టుకున్నా మనకి సరిపోతుంది. నేను ఈ కొరియర్ కవర్లో కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఈ విధంగా స్టోరేజ్ చేసుకుంటే మనకి కలర్ అనేది డ్యామేజ్, ఎక్కడ డ్యామేజ్ అనేది కూడా కాదు, కలర్ అనేది కూడా షేడ్ అవ్వదండి. నేను తీసుకొని కూడా 2 ఇయర్స్ అవుతుంది. ఇది క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుందండి. నేను 3 టైమ్స్ అయితే యూజ్ చేశానండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye bye. Take care.